టై అయితేనేమి, డ్రెస్ అయితేనేమి, బ్యాగ్ అయితేనేమి, అదే విధంగా ఆ పిల్లల్ని చదవడానికి ప్రోత్సహించడానికి అమ్మఒడి ఇచ్చి, తల్లుల్ని కూడా చేయూత ఇచ్చి, ప్రతి ఒక్క పథకాల్లో నేను ఉన్నాను, నేను ఉన్నాను అని ప్రతి ఒక్క మహిళలకు కానీ విద్యార్థులకు కానీ చెప్పి ఈరోజు నేనున్నానని ధైర్యం ఇచ్చినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పొచ్చు. తండ్రికి మించిన తనయుడుగా ఈరోజు రాష్ట్రంలో మనం అందరూ చూస్తున్నాం. ఎక్కడికి పోయినా కూడా జనసంద్రహం, ఎక్కడ పోయినా కూడా జనసంద్రహం, ఎక్కడ పోయినా అడ్డంకులు. అంటే ఒక రైతుని మాట్లాడడానికి బయటికి వచ్చే కూడా పర్మిషన్ తీసుకోవాలా. రైతును మాట్లాడడానికి వచ్చినప్పుడు, మళ్ళీ మిర్చి రైతులకు పోయినప్పుడు, అదేవిధంగా పొగాకు రైతులు మాట్లాడించడానికి పోయినప్పుడు, అదేవిధంగా లాస్ట్కి మొన్న మొన్న మనం చూసాం ఇక్కడ సత్తెనపల్లెలోన కిలోమీటర్కి ఒక బ్యారిగేట్, కిలోమీటర్కి ఒక బ్యారిగేట్. జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్ని ఇబ్బందులు పాలు చేస్తున్నారు. కానీ ఎంతమంది ఎన్ని ఇబ్బంది పాలు చేసినా జగనన్నకి ఆయుధం మన కార్యకర్తలు ఉన్నాం. అదేవిధంగా భగవంతుని ఆశీస్సులతో పాటు మరి దివంగత రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు నిండుగా నిండుగా ఉన్నాయి. కాబట్టి ఈ వీళ్ళ ఆ కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం పోయి మనకి రెడ్ బుక్ రాజ్యాంగం పోయి మరి అంబేద్కర్ రాజ్యాంగం రావాలంటే మరొక్కసారి మన వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుణ్ణి వైఎస్ జగనన్న గారిని మరి ముందుకు మళ్ళీ సీఎం చేసుకోవాలంటే మనమందరము పగలు రాత్రి కష్టపడి ఈ తాటాకు చప్పళ్ళకి ఎవరికి మేము బెదరము బెదరము అని చెప్పేసి ఈ రోజుతో మనం కంకణ బద్దులవుదాం. జగనన్నని మళ్ళీ ఒక్కసారి సీఎం చేసుకుందాం. S C, S T, B C, minority minority వాళ్ళని కూడా ప్రతి ఒక్కరిని ముందడుగు వేస్తామని ఈ సందర్భంగా చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జోహార్ వైఎస్ఆర్, జోహార్.